Peddalabbudu మేజర్ పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తున్నానని సర్పంచ్ దాస్బాబు అన్నారు. ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా అరకు టౌన్ అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. అరకు ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం కోరుతున్నామని అన్నారు. తాను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని చెప్పారు. అరకు టూరిజం కేంద్రంగా మరింత అభివృద్ధికి తన వంతు కృషి ఎప్పటికప్పుడు ఉంటుందంటున్న దాస్బాబుతో మా special correspondent Suryarao face to face.
Andhra ఊటిగా పేరుగాంచిన అరకు నియోజకవర్గం peddalabbudu panchayat హెడ్ క్వార్టర్లో మనం ఉన్నాం. ప్రస్తుతం సిట్టింగ్ సర్పంచ్ గారితో మనం కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. మన సర్పంచ్ గారు గతంలో ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఎటువంటి సహకారం అందించారు? ప్రస్తుతం మన పంచాయతీకి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి? ఇంకా చేయవలసిన ఏమైనా ఉన్నాయా?
వాస్తవంగా చెప్పాలంటే మా టర్మ్ సర్పంచ్లు పరిస్థితి వేరండి, మాకంటే ముందు టర్మ్లో చేసిన సర్పంచ్ల పరిస్థితి వేరు. మేము 2021లో గెలిచిన తర్వాత అప్పటికే వైసీపీ గవర్నమెంట్ రాష్ట్రంలో పరిపాలిస్తుంది. మేము గెలిచిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి 14, 15 ఆర్థిక సంఘం నిధులు పూర్తిగా ప్రభుత్వం మళ్లించేసేయడం వల్ల వైసీపీ టర్మ్లో, వైసీపీ గవర్నమెంట్ పరిపాలన సమయంలో పంచాయతీలకి నిధులు రాకపోవడం వలన పంచాయతీ పరిధిలో చేయవలసిన మౌలిక వసతులులో భాగంగా కొన్ని పనులు చేయలేకపోయాం. చాలా కష్టపడ్డాం, బాధపడ్డాం. ఎన్నో ఆశయాలతో, ఎన్నో ఆలోచనలతో మాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు, గ్రామాలకు మనం మంచి చేయాలనుకుని వచ్చాము. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి వల్ల 100కి 100% చేయలేకపోయాం. అలా అని మేము ఎక్కడ రాజీ పడలేదు. మా పంచాయతీ సొంత నిధులు, అలాగే సర్పంచ్లుగా మా సొంత నిధులు పెట్టైనా ఆ రోజు కష్టకాలంలో పంచాయతీ ఉందని మేము ఎక్కడ వెనక్కి తిరిగి చూడలేదు. మేము అన్ని రకాల సోర్స్ని ఉపయోగించుకుంటూ ఈ శానిటేషన్ సిబ్బందికి అయితేనేమి, గ్రామాలకు స్ట్రీట్ లైట్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, అన్ని రకాలైనటువంటి పనులైతే చేయడం జరిగింది సార్.
గతంలో అభివృద్ధి ఏం జరిగింది? ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధి ఏంటి? అలాగే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎటువంటి సహకారం అందిస్తున్నారు? అధికారుల నుండి మీకు ఎటువంటి సహకారం అందుతుంది?
గతంలో 2014, 2019లో మా ఈ గ్రామ పంచాయతీకి ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అడాప్ట్ చేసుకోవడం వల్ల మా పంచాయతీలో ఉన్నటువంటి 24 పంచాయతీ గ్రామాలలో 24 గ్రామాలలో మౌలిక వసతులు 70% ఆ రోజే మరి పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఒకటి, సీసీ రోడ్లు, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లులు, అలాగే వ్యక్తిగతంగా భూములకు సంబంధించిన ఏదైనా పట్టాలుంటే పట్టాలు, ఇలాంటి కార్యక్రమాలు 2014 నుంచి 2019 వరకు జరిగింది. అలాగే మేము గెలిచిన తర్వాత, మేము వచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఉన్నా మరి నేను తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ప్రజలు నాకు అత్యధిక మెజారిటీతో గెలిపించారు. గెలిపించినందుకు వాళ్ళకి సేవ చేయాలన్న ఒక ఆలోచనతో ఆ రోజు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మారిన తర్వాత జరుగుతున్నటువంటి పనులన్నీ ఆగిపోవడంతో పెండింగ్లో ఉన్నటువంటి చిన్న చిన్న వర్కులు, స్కూల్ బిల్డింగ్స్ రిపేర్ చేయడం అయితేనేమి, అంగన్వాడీ బిల్డింగ్స్ రిపేర్ చేయడము, అలాగే సీసీ డ్రైన్లు అక్కడక్కడ వేయడము, అలాగే గ్రామాలలో కళామందిర్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే మన గ్రామాలలో శ్మశాన వాటికలకు పంచాయతీ నిధులతో రోడ్లు వేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గతంలో చేశాము. అప్పట్లో కూడా ప్రభుత్వం ఏది ఉన్నా అధికారులు అయితే ఆ రోజుకి ఏజ్ ఏ సర్పంచ్గా నాకైతే 100% సహకరించారని చెప్పడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు.
ఇంకా ఏమన్నా సమస్యలు గుర్తించారా? వాటి మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మంచి ప్రశ్న. అసలు నేను సర్పంచ్కి గెలిచిన తర్వాత ఈ peddalabbudu panchayat అనేసరికి araku valley head quarter కూడా మా పంచాయతీ పరిధిలోకి వస్తుంది. araku valley అనేసరికి ఈ మన రాష్ట్రానికి ఒక ఏమంటారంటే రెండో ఆంధ్ర యూటీ, రెండో కాశ్మీర్గా పేరు పొందినటువంటి ఈ araku valley మా peddalabbudu పంచాయతీలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మొదటిగా ఏంటంటే ప్రతి సంవత్సరం 10 నుంచి 15 లక్షల మంది పర్యాటకులు ఈ ప్రాంతానికి వచ్చి పర్యటన చేస్తుంటారు. మరి వారికి ఇక్కడ మనకు చక్కనైనటువంటి సౌకర్యం కల్పించవలసిన అవసరం ఉంది. అందులో భాగంగా araku valley సుందరీకరణ, araku వ్యాలీకి ఒక మంచి clean and green no plastic ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది ఒక ఆలోచన. ఆ దిశగా మేము ముందుకు వెళ్తాం. మేమైతే మండల పరిషత్ వైపు ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా మండల పరిషత్లో కూడా ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే మరి పంచాయతీ మా మండలం పరిధిలోనే ఉంటుంది. మండలంతో పాటు ఉన్న 14 పంచాయతీలతో పాటు మా పంచాయతీల్లో కూడా ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి పెట్టి ఇప్పుడు మన ప్రభుత్వం, మన తెలుగుదేశం పార్టీ, మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వ అధికారులతో అలాగే మా నాయకులతో చర్చించుకొని మా పంచాయతీకి ఏం కావాలో ఆ విధంగా మేము డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకు ఆంధ్ర ఊటీని మరింత అభివృద్ధి చేసి దీన్ని పర్యాటక రంగంలో కానీ అలాగే ఆర్థికంగా సామాజికంగా ప్రజలు అభివృద్ధి చెందే విధంగా సహకరించాలని మన సర్పంచ్ గారు దాస్బాబు గారు కోరి ఉన్నారు. ఆ ప్రకారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అరకు ఏజెన్సీ ప్రాంతం ఆంధ్ర ఊటీని మరింత అభివృద్ధి చేయాలని ఆశిద్దాం.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.